చూసే property total two acres twenty గుంట ప్రాపర్టీ అండి. ప్యూర్ రెడ్ సోల్ ప్రాపర్టీ, ప్రతి పంటకి అనుకూలంగా ఉండే భూమి. ఇంకా ఈ ప్రాపర్టీ వచ్చేసి HUMNABAD తాలూకా, బీదర్ డిస్టిక్, కర్ణాటక స్టేట్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. zaheerabad నుంచి చూసుకుంటే ఫిఫ్టీ కిలోమీటర్స్ అండి. హైదరాబాద్ నుంచి చూసుకుంటే వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ అండి. ముంబై హైవే నుంచి చూసుకుంటే వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. ఇంకా సాయిల్ చూసుకున్నా కూడా ప్యూర్ రెడ్ సోల్ ప్రాపర్టీ అండి. ప్రతి పంటకి అనుకూలంగా ఉండే భూమి. ఓకే, ఇంకా ఫామ్ టెన్ రెడీగా ఉంది, లీగల్ ఒపీనియన్ రెడీగా ఉంది. మీరు ఇమీడియట్లీ రిజిస్ట్రేషన్ కూడా వెళ్ళిపోవచ్చండి. ఓకే, ఇంకా కర్ణాటక స్టేట్లో మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. వన్ ఎకర్ నుంచి హండ్రెడ్ ఎకర్స్ వరకు. ఎవరికైనా కావాలన్నా కూడా కాంటాక్ట్ డీటెయిల్స్ కనుక్కోవచ్చండి. ఇంకా కొత్తగా ఎవరన్నా మా ఛానల్ని విజిట్ చేస్తే మాత్రం మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఏదో ఒక వీడియో అప్లోడ్ చేస్తూ ఉంటామండి. ఓకే.